ఎనభై శాతం హామీలు నెరవేర్చాం. కూటమి నాయకులు కన్నా లక్ష్మీనారాయణ, లావు శ్రీకృష్ణదేవరాయలు, కొమ్మాలపాటి శ్రీధర్. ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఎనభై శాతం పూర్తి చేసినట్లు సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ, తెలుగుదేశం పార్లమెంటరీ నేత, Food Corporation of India Andhra Pradesh chairman, Narasaraopet parliament సభ్యులు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు, తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే శ్రీ కొమ్మాలపాటి శ్రీధర్ అన్నారు. పల్నాడు జిల్లా రాజుపాలెం మండలం అంచులవారిపాలెం గ్రామంలో రెండో రోజు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా సత్తెనపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ గారు, నరసరావుపేట పార్లమెంటు సభ్యులు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ కొమ్మాలపాటి శ్రీధర్ గారు పేదరిక నిర్మూలనే లక్ష్యంగా సుపరిపాలన కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీలను ఎనభై శాతం పూర్తి చేశాం అని అన్నారు. గత ఐదేళ్లలో రాష్ట్రంలో విధ్వంసం జరిగిందని, ప్రతి రైతుకు అన్నదాన సుఖీభవ అందిస్తామని తెలిపారు. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేసి తీరుతామన్నారు. మొదటి ఏడాదిలోనే అంచులవారిపాలెం గ్రామంలో ఎనభై లక్షల రూపాయలతో అభివృద్ధి పనులు చేశామన్నారు. అంచులవారిపాలెం గ్రామంలో స్వర్గీయ శ్రీ వంగవీటి మోహనరంగా గారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో శాసనసభ్యులు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారు మరియు పార్లమెంటు సభ్యులు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు పాల్గొని ఆవిష్కరించారు. అనంతరం గడప గడపకు వెళ్లి ప్రజలతో నేరుగా చర్చించి పథకాల గురించి తెలుసుకున్నారు. సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల వివరాలు ప్రజలకు శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ గారు స్వయంగా వివరించారు. ప్రతి ఇంటిలో సమస్యలు తెలుసుకుని వాటిని my TDP యాప్లో స్వయంగా నమోదు చేసిన వచ్చిన ఫిర్యాదులను త్వరితగతిన పరిష్కరించాలని అధికారులను శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ గారు ఆదేశించారు. రానున్న నాలుగు సంవత్సరాలలో మరింత నిధులు తీసుకువచ్చి సత్తెనపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నిలపడమే లక్ష్యంగా పనిచేస్తామన్నారు. గత ప్రభుత్వంలో అమ్మఒడి అందరికీ ఇస్తామని చెప్పి మోసం చేసి ఒక్కరికే పరిమితం చేశారన్నారు. కూటమి ప్రభుత్వంలో సూపర్ సిక్స్ పథకాలలో ఇచ్చిన హామీలలో భాగంగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం పథకం అమలు చేసిన ఘనత కూటమి ప్రభుత్వానిదేనన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాలలో ఉన్న రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల, గ్రామ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.